మనం మన పిల్లలు యేసుని ప్రేమిస్తే ఎంత బాగుంటుందో. I love you Jesus. పొద్దున్నే పిల్లలకి ఇది నేర్పిస్తే ఎంత బాగుంటుందో. Thank you Jesus అంటున్నారుగా పిల్లలు. దాంతోపాటు ఇంకొక మాట కూడా చెప్పండి, చెప్పించండి. I love you Jesus. యేసు నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, ఎందుకంటే నీవు నన్ను ముందుగా ప్రేమించావు, నన్ను ప్రేమించావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దేవునికి స్తోత్రం. యేసయ్యని ప్రేమించేవారు ఒకసారి చేతులు ఎత్తగలరా? హల్లెలూయా చెప్పమని చెప్పలా నేను. చేతులు ఎత్తండి, యేసుని ప్రేమిస్తున్నాను. బా, మీకు నిండు వందనాలు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకు నిండు వందనాలు దేవుణ్ణి ప్రేమిస్తున్నందుకు. ప్రియులారా, మీరు దేవుణ్ణి ప్రేమిస్తే ఏంటి దానికి నిదర్శనం? ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొనును అన్నాడు. దేవునికి స్తోత్రం. ఒకడు నన్ను ప్రేమిస్తే లోకాన్ని విడిచిపెడతాడు. బైబిల్ చెబుతుంది ఏమండి, దేవుణ్ణి ప్రేమించినటువంటి వారి కుటుంబం ఆశీర్వదించబడుతుంది అనడానికి నిదర్శనం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28లో ఏముందంటే, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అన్నాడు. చప్పట్లు కొట్టాలి. మీరు దేవుణ్ణి ప్రేమించండి. దేవుణ్ణి ప్రేమించిన వారికి కృప దొరుకుతుందని ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:24లో ఉంది. వారికి శాశ్వతమైన కృప వస్తుందట. దేవుణ్ణి శాశ్వతంగా ప్రేమిస్తే వారికి కృప దొరుకుతుందట. దేవుణ్ణి ప్రేమించడం అంటే మీలో చాలామందికి అర్థం కావట్లా. మొన్న ఆ మధ్య ఒక ఆయన నా దగ్గరికి వచ్చాడు, లైట్గా వేసుకుని ఉన్నాడు మందు, లైట్గా మందు తాగాడు. మందు లైట్గా తాగాడు కానీ కొంచెం దూరంగా దూరంగా ఉంటున్నాడు. ఎందుకంటే కొంచెం దూరం ఉంటే అర్థం కాదని. నాకు వెంటనే అర్థమైపోయింది, లైట్గా తాగినటువంటి వాడో ఫుల్లుగా తాగినటువంటి వాడో వెంటనే అర్థమైపోయింది. ఏమైనా నువ్వు మందు తాగుతున్నావు, దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, అప్పుడప్పుడు చర్చికి కూడా వెళ్తున్నావు కదా, యేసయ్యని నమ్ముకొని నిజముగా ప్రభువుని ఆరాధించు అని అంటే, పాస్టర్ గారు ఆ తండ్రి లేకపోతే నేను ఉంటానా అని జోబులో నుంచి యేసయ్యని తీశాడు. ఇదేంది అన్నాను. ఆ తండ్రి మీద నాకు ఎంత ప్రేమ నా ప్రభు, ఇదిగో యేసయ్య, ఆయన లేకుండా నేను ఎక్కడున్నానండి అన్నాడు. యేసయ్యని పెట్టుకొని వెళ్ళావా బార్ షాపులోకి అన్నాను నేను. తక్కువ తలకాయ.
మీకు అర్థమవుతుందా? యేసయ్య అంటే చాలా ఇష్టం మనోడికి. ఆ ఫోటో పెట్టుకొని తిరుగుతాడు. ప్రేమ అంటే ఫోటో పెట్టుకొని తిరగటం కాదు, ఆయన మాటకు లోబడడం. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన మాటకు లోబడడం. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు భార్యని ఎర్రకొట్టుడు కొట్టి, అర్థమవుతుందా? ఎర్రకొట్టుడు కొట్టి ఆమె అవసరాలు తీర్చకుండా నువ్వంటే నాకు ప్రాణం అన్నాడు అనుకో, అది ప్రేమ? చెప్పరేంటమ్మా? ఈ మధ్యకాలంలో ఆడపిల్లలు చాలామంది ఎక్కడే మోసపోతున్నారు. ప్రేమిస్తే ప్రాణమిస్తా, దాని వెనకాల ఇంకో కొటేషను, కాదంటే కాలరాస్తా. ప్రేమిస్తేనేమో ప్రాణం ఇస్తాడట, లేదంటే ప్రాణం తీస్తాడట. అమ్మా, మరి ఏ ప్రేమలో ఉన్నారో తల్లులు, అమ్మా నాన్నకు తెలియని వీళ్ళు చాలా సీక్రెట్. అమ్మా ఎవరే ఆ ఫోను? ఆ ఫోన్ ఎవరే అంటే శిరీష చెప్పవే, మాట్లాడతావా? మా ఫ్రెండు శిరీష. ఆహా అదే, సరే మాట్లాడుకోలే. ఇటీవే ఇటీ ఫోన్ ఒకసారి అని అనండి, తప్పు ఏం లేదు. టక్కును కట్ చేయకపోతే నన్ను అడగండి. నిర్దోష అయితే ఇచ్చిద్ది, దోష అయితే కట్ చేసిద్ది. వినండి జాగ్రత్తగా, ఎంత పెద్ద మోసం చేస్తున్నారో తల్లిదండ్రుల్ని. ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ వచ్చిన తర్వాత పాపం ఆ అమాయకురాలకి ఏ మెసేజ్ పెడుతుందో ఏమో తెలియదాయే. అసలు ఆ ఫోను ఏ సీక్రెట్ లాకేసిద్దో, ఏం చేసిద్దో, ఆ ఫోన్లో ఎందులో ఏం పెట్టిద్దో ఈ అమ్మకు తెలీదు. తెలుసా? తెలుసండి. అమాయకులను చేసి పచ్చి మోసం చేస్తున్నారండి తల్లిదండ్రులు. తపన, తల్లిదండ్రుల యొక్క బాధ తపన ఏమిటంటే నీ భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉండాలని, నీవు మోసపోకూడదని, నీవు కష్టాలు పాలవ్వకూడదని. వారి జీవితాన్నైనా త్యాగం చేస్తారే తప్ప, వారు చావనైనా చచ్చిపోతారే తప్ప నీ కన్నీళ్లు చూడకూడదని ఆ తల్లిదండ్రులు ప్రయాసపడుతుంటే, నీ ఇష్టానుసారంగా ప్రేమించి, నీ ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకొని, నీ ఇష్టానుసారంగా బ్రతికితే అది నిజంగా ప్రేమంటారా? ఒకసారి మీరు ఆలోచించండి. దేవునికి మహిమ కలుగునట్లు స్తోత్రం చెప్పగలరా? మీరు యేసుని ప్రేమిస్తే ప్రేమ కలిగిన తండ్రిని ప్రేమిస్తే ఆయనలో ఉన్న ఐశ్వర్యాలు, ఆయనలో ఉన్న దీవెనలు, ఆయనలో ఉన్న సమాధానం, ఆయనలో ఉన్న నిత్య జీవం సమస్తం మన సొంతం కాదా? బిగ్గరగా స్తోత్రం చెప్పండి. అందుకని బైబిల్ చెబుతుంది, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించవద్దు. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించవద్దు. ఏముంది లోకములో? ఏముంది ప్రభువా, మీరు ఎందుకు ప్రేమించొద్దన్నారు అని మీరు ప్రశ్నిస్తే ఇక్కడ చాలా క్లియర్గా చెప్తుంది బైబిల్. లోకములో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం. ఇది స్థిరమైనటువంటివి కాదు. నీ నేత్రాశ స్థిరమైనది కాదు, శరీరాశ స్థిరమైనది కాదు, అది ఉపయోగము కాదు, జీవపు డంబం ఎందుకు పనికిరానిటువంటిది. కానీ దేవుని చిత్తమును చేయువాడు నిరంతరము జీవించును అన్నాడు. మీరు ప్రభువుని ప్రేమిస్తే మీరు నిరంతరము జీవిస్తారు, దీర్ఘాయుష్మంతులు అవుతారు, ఆశీర్వాదకరంగా బ్రతుకుతారు. హల్లెలూయా చెప్పగలరా? మీకు ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు. ఎందుకు ఈ కుటుంబం ప్రేమి ఆశీర్వదించబడింది? ఈరోజు నీ కుటుంబం కూడా ఎందుకు ఆశీర్వదించబడట్లేదు? ఎప్పుడైనా ఆలోచించావా? దేవుని మీద పెడతావా నేరాలు? ఎందుకు నాయనా నా కుటుంబం ఎందుకు ఇంత శాపగ్రస్తమైన బ్రతుకు బ్రతుకుతుంది? జీవితంలో నెమ్మది లేదు, సుఖము లేదు, శాంతి లేదు, ఎందుకు పనికిరానిటువంటి వాడిగా అవుతున్నాను అని నువ్వు అనుకుంటే నేను అంటాను, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే తన్ను ప్రేమించు వారికి ఆయన సమస్తమును సమకూర్చి జరిగిస్తాడట. హల్లెలూయా. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలకు గైకుంటే నేను 1000 తరాల వరకు మీకు కృపను చూపిస్తానన్నాడు. 1000 తరాల వరకు. హల్లెలూయా. నీ తరంతోనే ఆశీర్వాదం కాదు, నీ తరం తర్వాత నీ పిల్లలను ఆశీర్వదిస్తాడు. నువ్వు భయపడవద్దు. నేను నా మట్టుకు నేను ఆశీర్వాదకరంగా ఉన్నాను, మరి నా పిల్లలు ఏమవుతారో, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో. నీకంటే నీ పిల్లలు ఆశీర్వాదకరంగా బ్రతుకుతారు. నీ పిల్లలకి దేవుణ్ణి ప్రేమించడం నేర్పించు. నీ పిల్లలకు దేవుణ్ణి పరిచయం చేయి. నీకంటే గొప్ప ఆశీర్వాదాన్ని అనుభవిస్తారు.